గురుభ్యో నమః. జయ గురుదత్త. మా ఛానల్ చూసిన ప్రేక్షకులందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. మీతోటి ఎవరైనా దూరం అవుతున్నా, మీ మాట ఎవరైనా వినకపోయినా ఈ మందు ఒక్కసారి పెట్టి చూడండి. మన ఆరు చెట్ల మూలికలతోటి మన మరుగు మందు అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే, మీ భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్ విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, అన్నతమ్ముల మధ్యలో గొడవలు ఉన్నా, ఈ మందు పెట్టినట్టయితే ఒకసారి కేవలం 24 గంటల నుంచి 7 రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ప్రాణహాని అనేది ఉండదు. మీకు అర్థం కాలేదనుకోండి, ఒకటికి 10 సార్లు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం ఈ మందు పెట్టినట్టయితే మీకు 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ప్రాణహాని అనేది ఉండదు. మీకు అర్థం కాలేదనుకోండి, ఒకటికి 10 సార్లు మీరు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టండి. మీకు మందు పెట్టే చాయిస్ లేకుండా ఉంటే వాళ్ళ ఫోటోల ద్వారాగా, వాళ్ళ గోత్రాల ద్వారాగా వచ్చి.